నమస్తే, న్యూస్ కు స్వాగతం. ఏడిద గ్రామానికి చెందిన శ్రీ స్వయం కృషి సంక్షేమ వర్తక సంఘం నూతన అధ్యక్షులుగా శెట్టి అనిల్ కుమార్, ఉపాధ్యక్షులుగా పితాని అర్జున్, గౌరవ అధ్యక్షులు పితాని నారాయణ, కోశాధికారి Kolla Veerababu, secretary Udatha Rajesh, joint secretary Undrajavarapu Nookaraju, సలహాదారు మేలటి శ్రీనులను మాజీ అధ్యక్షులు పువ్వుల రాంబాబు తమ సంఘ సభ్యులతో కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గ సభ్యులను ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, వైస్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు, గ్రామ పెద్దలు చిలుకూరి బుజ్జి, కొలిపెట్టి అబ్బు, పర్వతిని వీర్రాజు నూతన కార్యవర్గ సభ్యులను సత్కరించి అభినందించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామానికి చెందిన వర్తక సంఘం సభ్యులు నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శ్రీ స్వయం కృషి సంక్షేమ వర్తక సంఘం నూతన అధ్యక్షులుగా శెట్టి అనిల్ కుమార్, మిగిలిన కార్యవర్గ సభ్యులను ఏడిద గ్రామంలో జరిగిన కార్యక్రమంలో వర్తక సంఘ సభ్యులతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, వైస్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు, గ్రామ పెద్దలు చిలుకూరి బుజ్జి, కొలిపోటి అబ్బు, పర్వతిని వీర్రాజు, గ్రామ పెద్దలు నూతన కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం మీడియాతో మాట్లాడుతూ నూతన సంఘ సభ్యులు గ్రామ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, వారికి కావాల్సిన సహకారం తాము అందిస్తామన్నారు. అలాగే నూతన అధ్యక్షులు శెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకంతో తమ సంఘ సభ్యులు తనను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు తమ సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. తమ సంఘాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా తమ సంఘస్థులకు కష్ట సుఖాల్లో తమ నూతన కమిటీ అండగా ఉంటుందన్నారు. అలాగే గ్రామ అభివృద్ధిలో కూడా తమ సహకారం అందిస్తామన్నారు.
స్వయం కృషి వర్తకత వర్తక సంక్షేమ సంఘం ఏడిద గ్రామంలో ఉన్నటువంటి సర్వసభ్య సమావేశం ఈనాడు జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో అధ్యక్షుల్ని మరి వారి కార్యవర్గాన్ని కూడా ప్రమాణ స్వీకారానికి మమ్మల్ని పిలవడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మరి సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా అధ్యక్షుడిని కార్యవర్గాన్ని కూడా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. గ్రామంలో ఉన్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ సభ్యుల యొక్క సంక్షేమం కానీ మేము అంతా ముందుండి నడిపిస్తామని అధ్యక్షులు వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఏడిద గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొంటామని వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఏడిదలో జరిగే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఉండాలని ఒక సర్పంచ్గా తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం అధ్యక్షులు మరి వీర్రాజు గారు, మరి వైస్ ఎంపీపీ నాగబాబు గారు, పెద్దలు మరి మురసీబ్ గారు, అబ్బు గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఏడిద గ్రామంలో రాబోయే రోజులు కూడా మరి మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంక్షేమ సంఘం అంతా వారి కుటుంబాలకు కూడా సంక్షేమాన్ని అందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఏడిద గ్రామం స్వయం కృషి వర్తక సంఘం ప్రెసిడెంట్గా బోర్డు మెంబర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా గ్రామ పెద్దలకు, మా స్వయం కృషి సభ్యులకు, మా పాలక మండలి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి కానీ ఏ యొక్క కార్యక్రమం జరిగినా మా సంఘం తరపున సంఘీభావం తెలుపుతూ మా యొక్క సంఘాన్ని పైకి తీసుకెళ్తానని మంచి స్థాయిలో ఈ యొక్క సంఘాన్ని స్థాపించిన మా పువ్వుల రాంబాబు బావగారిని కానీ ప్రతి మాటలో కూడా సంప్రదిస్తూ ఈ యొక్క సంఘానికి అభివృద్ధికి చేకూరుస్తానని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.